నమస్తే, ఇవాళ వార్తలకు స్వాగతం. కడప జిల్లా బద్వేల్ నియోజకవర్గంలో ఉన్న శ్రీ అవధూత కాశీనాయన జ్యోతి క్షేత్రంలో జరిగిన సంఘటన గురించి ఆశ్రమ నిర్వాహకులకు జిఆర్ఐ స్వామితో ఫోన్లో మాట్లాడి వివరాలు తెలుసుకున్న మంత్రి లోకేష్ సంఘటన పశ్చాత్తాపం వ్యక్తం చేశారు. కూల్చిన షెడ్ల పునర్నిర్మాణం కోసం సొంత నిధులిస్తానని, ఆర్టీసీ బస్ సర్వీస్ కల్పించేందుకు రవాణా శాఖ మంత్రితో మాట్లాడతానని నారా లోకేష్ జిఆర్ స్వామి వారికి హామీ ఇచ్చారు.
నమస్కారం, బాగున్నారండి?
నమస్తే, నమస్కారం. బాగున్నాను సార్.
క్షమించాలి, జరిగింది చాలా పెద్ద పొరపాటు జరిగింది.
అవును సార్.
అది అసలు ప్రభుత్వాలు ఎంత తెలియదు, అసలు మాకు ఎవరికి తెలియదు కూడా తెలియదు.
అదే.
అధికారులు నాకు చెప్పలేదు. డిఎఫ్ఐ ఏకపక్షంగా వ్యవహరించారు.
హ్మ్.
నేను ఆల్రెడీ ఢిల్లీ కూడా మాట్లాడాను, ఇక్కడ అధికారులకు చెప్పాను. ఎందుకంటే ఆ రోజు కూడా వాళ్ళు ఏదో లెటర్ రాస్తారు మళ్ళీ అది కూడా నేను కోఆర్డినేట్ చేస్తున్నాను స్వామి.
హ్మ్. హ్మ్.
నేను అది పర్సనల్గా నేను మానిటర్ చేస్తున్నా, నేను చూసుకుంటున్నాను.
హ్మ్.
ఇది నేను ఆల్రెడీ కూడా పబ్లిక్ స్టేట్మెంట్ ఇచ్చాను.
హ్మ్.
నీట్గా క్వైట్గా మనం చేయాల్సిన పని మనం చేసుకున్నాం.
హ్మ్. హ్మ్.
నాది బాధ్యత స్వామి, నేనేం చేయగలను?
అదే సార్. అదే సార్.
ఎలాగైనా ఎవరు చేసుకోండి. నా సైడ్ నుంచి నేను ఒక బస్సు కూడా అటాచ్ చేస్తే ఎప్పుడు ఏమున్నా కూడా మీరు మీ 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 దగ్గర ఎవరు ఉంటారో
అదే సార్, బస్సు ఆగస్టు నుంచి ఆగింది సార్. అది బస్సు ఆగస్టు నుంచి ఆపినారు సార్.
స్వామి. అది అయిపోయింది స్వామి. నేను ఆర్డర్స్ ఇచ్చేసాను, చేసుకుంటాను. నథింగ్ కాదు, నేను సెట్ చేస్తాను స్వామి. అది అది నా దృష్టికి వచ్చింది స్వామి, నేను చూసుకుంటాను స్వామి.
ఆ! అవును సార్. అదే సార్ మన ఆ! ఆ! అదే సార్, నాయనగారు 95లో స్వామి సమాధి అయ్యారు, కాశీనాయన గారు.
అవును స్వామి,
ఈయన మన యొక్క షిరిడి సాయినాథుని లేక ఈయన గొప్ప మహనీయుడు మా యొక్క ఏరియాలో.
అవును స్వామి, నాకు తెలుసు స్వామి.
నాయనగారి ఎన్నో వందల ఆశ్రమాలు ఉన్నాయి.
అవును స్వామి,
నాయనగారు వచ్చిన తర్వాతనే ఈ అన్నదానం అనేటువంటిది తెలిపాడు. ఫస్ట్ తాతగారికి కూడా ఆ యొక్క తిరుపతిలో అన్నదానం చేయమని కూడా నాయనగారు చెప్పడమే
అవును అవును స్వామి,
అది. ఎందుకంటే స్వామి ఆయన ఈ యొక్క హైదరాబాద్ కానీ ఈ మొత్తం ఈ రాయలసీమ, ఈ తెలంగాణ ఎన్ని ఏరియాలన్నీ బాగా తిరుగుతుండేవాడు ఆయన.
అవును స్వామి,
కాబట్టి స్వామివారికి నాయనగారు 95లో ఇక్కడ జ్యోతి క్షేత్రంలో సమాధి అయినారు. ఆ సమాధి అయినప్పటి నుంచి ఈ 4 రాష్ట్రాల్లో ఉన్నటువంటి భక్తులందరూ లక్షలాది మంది స్వామివారి దర్శనానికి వస్తూ ఉంటారు. ఆయన ఆరాధన కూడా డిసెంబర్లో జరుగుతుంది సార్.
అవును
దత్తపౌర్ణమి రోజు స్వామి సమాధి అయ్యారు.
అవును స్వామి.
ఈ యొక్క జ్యోతి క్షేత్రంలో పూర్వం గొప్పగా జరిగినారు సార్. ఇక్కడ అన్నపూర్ణేశ్వరి స్వామి విగ్రహ స్వరూపంలో ఆయన ప్రత్యక్షమైంది. ఆయన తవ్వి తవ్వించిన తర్వాత అమ్మవారు అన్నపూర్ణేశ్వరి ఆమెను నరసింహస్వామి దగ్గర పెట్టేసి అక్కడి నుంచి ఈ యొక్క బయటికి బయలుదేరి ఈ ప్రాంతం.